హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. చూడండి ఎలా మా హౌస్ చూపిస్తా చూడండి ఎంత బాగుందో, పీస్ఫుల్గా ఉంటుంది ఏరియా. చూడండి పైన ఫస్ట్ ఫ్లోర్ చూపిస్తున్నా చూడండి. ఇది ఎంట్రన్స్, ఫాల్ సీలింగ్ చేపిస్తున్నాం, మొత్తం వైరింగ్ అయిపోయింది. ఇది బెడ్రూమ్, బెడ్రూమ్లోకి వెళ్దాం. ఫస్ట్ బెడ్రూమ్లోకి వెళ్ళి చూపిస్తా. ఇది కామన్ వాష్ ఏరియా, వెస్ట్రన్ కుండి చూడండి. ఇది మాస్టర్ బెడ్రూమ్, పెద్దగా ఉంటుంది, కిటికీ మంచిగా ఉంటుంది చూడండి. ఇది అటాచ్ బాత్రూమ్, వెస్ట్రన్ వెస్ట్రన్ కుండి, కిటికీ, అది లో రూపు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, బయట సిట్అవుట్ కూర్చోనికి ఓపెన్ ఏరియా. ఇది హాలు, పెద్ద hall, sit out hall plus T V shelf. ఇది వాష్ ఏరియా బాగుంటుంది చూడండి. ఇది సింక్, సింక్ ఇటు వస్తుంది. ఇది ఫ్రిడ్జ్, ఇది పూజ గది, పెద్దగా ఉండి పీస్ఫుల్గా ఉంటుంది పూజ చేసుకోనికి. ఇది ఫ్రిడ్జ్, ఫ్రిడ్జ్కి ఓపెన్, డిస్టర్బెన్స్ లేకుండా. కిచెన్ సెల్ఫ్లు కూడా బాగానే ఇచ్చాము చూడండి. బాసనలు తోముకోనికి సింకు, మనిషి నిల్చోనికి ప్లేసు, కిటికీ, లోరుపు సజ్జ బాగుంది చూడండి. ఇది ఇట్లా ఓపెన్ ఉంటుంది, ఇండ్లు ఉంటాయి మొత్తం, బాగుంటుంది చూడండి. స్టెప్స్ దిగుతున్నా, గ్రౌండ్ ఫ్లోర్ చూపిస్తా. గ్రౌండ్ ఫ్లోర్లో వాష్ ఏరియా, వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. ఈ కార్ పార్కింగ్ ఈ నుంచి అందాక రెండు మూడు కార్లు పెట్టుకున్నా ఏం కాదు. ఇది సింగిల్ బెడ్రూమ్, పూజ గది అండ్ షోరూమ్, ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. కిచెన్ కూడా పైన వచ్చినట్టే వస్తుంది. ఇక ఇది హాలు, టీవీ సెల్ఫ్.
ఇది కామన్ బాత్రూమ్ చేపించిన, ఎందుకంటే ఎవరైనా చుట్టాలు వచ్చినా బాగుంటుందని. వెంటిలేషన్ సూపర్ ఉంటుంది. ఇక బెడ్రూమ్ చాలా పెద్దగా ఉంటుంది. ఇది ఫాల్ సీలింగ్, ఇది కూడా fall ceiling, full fall ceiling. ఎన్ని కార్లు పెట్టుకున్నా, మూడు కార్లు పెట్టుకున్నా ఏం కాదు, పీస్ఫుల్గా ఉంటుంది ఏరియా కూడా.